హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు craft teachers monthly lesson plan చెప్పుకుందామండి. అదేనండి November monthly లెసన్ ప్లాన్. ఈ నవంబర్ నెలకు సంబంధించిన లెసన్ ప్లాన్ మూడు నుండి పదవ తరగతి వరకు ఏ ఏ పాఠాలు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఈ నవంబర్ నెలకు సంబంధించి తెలుసుకుందాం. మూడవ తరగతి అదేనండి థర్డ్ క్లాస్కి వచ్చి మోడల్ మేకింగ్ యూజింగ్ కార్డ్బోర్డ్. అంటే కార్డ్బోర్డ్ను ఉపయోగించి మోడల్ తయారు చేయాలి. అంటే కార్డ్బోర్డింగ్ అనేది మీకు తెలుసు కదండి, పేపర్స్తో వచ్చేటువంటి అట్ట ముక్కలు ఉంటాయి కదా, అటువంటి అట్ట ముక్కల్ని కట్ చేసి భవనాలు కానీ బిల్డింగ్లు కానీ డిజైన్స్ కానీ అందంగా తయారు చేస్తామన్నమాట. దీంతో క్రియేటివిటీ అంటే ఒక ఇంజనీరింగ్ తయారవ్వాలన్నా సరే దానికి మోడల్ అని చూపించాలి కాబట్టి ఇటువంటి యూజ్ అవుతాయండి. దానికోసం ఈ మోడల్ ఉండడం కోసం కార్డ్బోర్డులతో మోడల్ మేకింగ్ చేస్తామన్నమాట. ఇలా అందమైన డిజైన్స్ కానీ నీట్గా తయారు చేస్తామండి. డ్రాయింగ్ వాళ్ళకి కానీ క్రాఫ్ట్ వాళ్ళకి కానీ ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. చూసారా ఎలా కనిపిస్తుందో. అలాగే నాలుగో తరగతి అదేనండి ఫోర్త్ క్లాస్కి వచ్చేటప్పటికి డెకరేషన్. అసలు డెకరేషన్ అంటే ఏంటి? ఏదైనా పనికిరాని వస్తువులుగా ఉన్న వాటిని కాగితాలు కానీ లేకపోతే డిజైన్స్ కానీ లేకపోతే బాదం అదే బాదం పిస్తా యొక్క క్యాప్లు కానీ ఇవన్నిటిని డెకరేషన్గా తయారు చేస్తారండి. అందమైన డిజైన్స్ వీటిని అందంగా ఇంట్లో కానీ లేకపోతే డెస్క్ మీద కానీ అందంగా డిజైన్ చేయడమే ఈ డెకరేషన్ అంటారు. అటువంటి డెకరేషన్ అనేది నీట్గా చేయించడం చూపిస్తామన్నమాట. చూడండి, అలంకరణకు ఉపయోగపడేటువంటి ఫిషెస్ కానీ లేకపోతే గుమ్మాల దగ్గర వేలాడదీసేవి కానీ ఇలా అందంగా తయారు చేస్తామన్నమాట. ఇటువంటి డిజైన్స్ అనేవి ఒక ఆబ్జెక్టివ్ టైప్లో నీట్గా కనిపించే విధంగా ఎప్పుడైతే అందంగా తయారు చేసామో ఈ డిజైన్స్ ఇంకా చెప్పాలంటే బొమ్మల రూపంలో కూడా చూపిస్తామన్నమాట. ఇటువంటి డిజైనింగ్ అనేది అలంకరణ అనేది మెయిన్ మాట. వీటిని కూడా నేర్పాలన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ అదేనండి ఐదో తరగతి, origami, collage work, gloves puppets. అంటే ఓరిగమి అంటే తెలుసు కదండి, ఓరిగమి అంటే పేపర్స్తో క్యాప్లతో తయారు చేయడం ఇవన్నీ. కొలేజ్ వర్క్ అంటే కాగితం ముక్కలతో తయారు చేస్తూ ఉంటామన్నమాట. అంటే పేపర్ను కట్ చేసి ఆ షేప్ వచ్చేలా చేస్తాం. గ్లౌజ్ పపెట్స్ అనేవి గ్లౌస్తో బొమ్మలు తయారు చేస్తామన్నమాట. అంటే ఇలా అందమైన మోడల్స్ని ఐదో తరగతి పిల్లలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో పెట్టారండి. అయితే ఇక్కడ ఓరిగమి వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ క్యాప్స్ కింద తయారు చేసిన అందమైన డిజైన్స్గా తయారు చేస్తూ ఉంటారన్నమాట. అలాగే కొలేజ్ ఆర్ట్, కొలేజ్ ఆర్ట్ తెలుసు కదండి, కలర్ పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ అందంగా డిజైన్ చేస్తామన్నమాట ఇలాగా. అలాగే స్టిక్ పపెట్స్ అంటే స్టిక్ పపెట్స్ తెలుసు కదండి, అంటే ఒక కర్ర పుల్లకు కనిపించేటువంటి పపెట్స్ కింద తయారు చేస్తూ ఉంటామన్నమాట. ఇలా అందంగా కనిపించేటువంటి బొమ్మల్ని నీట్గా తయారు చేస్తూ అందంగా డిజైన్ చేస్తామండి. అలాగే సిక్స్త్ క్లాస్ కొలేజ్ వర్క్ అంటే పేపర్స్తో కొలేజ్ వర్క్ చేయడం. అంటే పేపర్స్తో కొలేజ్ వర్క్ అనేది చేయడం ఎలా అంటే కనుక నిజంగానే పేపర్స్ని కలర్ఫుల్గా తయారు చేసుకుంటూ దాన్ని అందమైన డిజైన్స్గా తయారు చేస్తామన్నమాట. ఎప్పుడైతే అందమైన డిజైన్గా తయారు చేసామో చూడడానికి పిల్లలకి ఆ డిజైన్లో ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే కనుక కొలేజ్ వర్క్ అంటే ఒక పేపర్ మీద ఒకటి పేపర్ అంటిస్తున్నట్టుగా నీట్గా డిజైన్స్ తయారు చేసేటప్పటికి ఆ వర్క్ అనేది అందంగా కనిపిస్తుందండి. అలాంటి వర్క్ని ఈ కొలేజ్ వర్క్లో చూపిస్తామన్నమాట. అలాంటి కొలేజ్ వర్క్కి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయండి. అంటే మనం చూసాం కదా గతంలో చెప్పినటువంటి పేపర్స్ కట్ చేయడం కానీ, అలాగే ఉన్నటువంటి పేపర్స్ కట్ చేస్తూ నీట్గా డిజైన్స్తో, అంటే డిజైన్ వేరేగా చెప్పాలంటే కనుక అందమైన బొమ్మలు, అంటే ఇలా కనిపిస్తున్న మనుషులు కానీ, అలా చూస్తున్నట్టు కానీ, లేకపోతే కప్పు సాసర్ కానీ ఇలా కనిపిస్తుంటాయి కదా, ఇటువంటివన్నీ అందంగా కనిపించేటువంటి కొలేజ్ వర్క్ అని చేస్తామన్నమాట. ఇలాంటి కొలేజ్ వర్క్ అనేది ఎప్పుడైతే చేసామో అటువంటి చేయడం ద్వారా అందమైనటువంటి ఓరిగామి బొమ్మలు అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి. అలాగే సెవెంత్ క్లాస్కి వచ్చేటప్పటికి collage work, paper cuttings, stick puppets, అంటే న్యూస్ పేపర్తో కొలేజ్ వర్క్ చేస్తామండి. అంటే న్యూస్ పేపర్తో కొలేజ్ వర్క్ అంటే తెలుసు కదా, ఇందాక చెప్పాం కదండి సిక్స్త్ క్లాస్కి ఫిఫ్త్ క్లాస్కి కనిపించింది కదా. అలాగే స్టిక్ పప్పెట్స్ అంటే ఐస్ పుల్లలతో కానీ ఇనుప పుల్లలతో కానీ ఒక బొమ్మను తయారు చేసి ఆ పుల్లని తగ్గట్టుగా చూపిస్తామన్నమాట. మనిషి బొమ్మలు కానీ కొన్ని కార్టూన్ బొమ్మలు కానీ అందంగా తయారు చేస్తామన్నమాట. ఇలా చేయడం ద్వారా పిల్లలకి క్రియేటివిటీ లెవెల్స్తో పాటు వాటి ద్వారా కథలు చెప్పుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అలాంటి కథలకి ఇవి ఎంతో కొంత ఉపయోగపడతాయండి. చూడండి ఇక్కడ కొలేజ్ వర్క్ అనేది ఎలా కనిపిస్తుందో. ఈ కొలేజ్ ఆర్ట్ అనేది చూడడానికి పేపర్స్తో నీట్గా కట్ చేసి పెట్టేటప్పటికి అందంగా కనిచే పనిచేయడమే కాదు, అవి నీట్గా కనిపిస్తుంది అన్నమాట. కప్పు సాసర్ చూడండి ఎలా కనిపిస్తుందో న్యూస్ పేపర్తో నీట్గా కట్ చేస్తే, ఇవన్నీ న్యూస్ పేపరేనండి. అలాగే స్టిక్ పప్పెట్స్ చూడండి ఇందాక చూపించినవి, అంటే ఇక్కడ క్రిస్మస్ సంబంధించి చూపించామన్నమాట. అలా అందంగా చూపించేటువంటి ఒక కాన్సెప్ట్ అనేది కథలు చెప్పడం బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ఎయిత్ క్లాస్, అదేనండి ఎనిమిదో తరగతి, పేపర్ కటింగ్స్ అంటే పేపర్స్తో అందంగా కత్తిరి చే కట్ చేయడం, అంటే కత్తిరించడం లేదా కట్ చేయడం, అంటే అలాగే డిజైన్ చేయడం. అంటే పేపర్స్తో ఏమేమి చేయవచ్చు అంటే కనుక బర్డ్స్ తయారు చేయొచ్చు, లేకపోతే ఏదైనా ఆడుకునేటువంటి వస్తువులు తయారు చేయొచ్చు, ఏమైనా మనం కను రకరకాల డిజైన్స్ చేయొచ్చు అన్నమాట. ఈ పేపర్ కటింగ్స్ అనేవి ఆగస్ట్ ఫిఫ్టీన్కి కానీ లేకపోతే జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ అందంగా రూములు డెకరేట్ చేయడానికి అందంగా కనిపిస్తాయి అన్నమాట. అటువంటి అన్నింటికి ఉపయోగపడేటువంటి డెకరేషన్స్కి ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అటువంటి డిజైన్స్ నీట్గా చూపించగలిగితే కనుక ఈ పేపర్ కటింగ్స్ అనేవి కత్తిరితో జాగ్రత్తగా కట్ చేసి అందమైన డిజైన్స్ చేస్తామండి. ఇలా డిజైన్స్ అలవాటు అవడం వల్ల పిల్లల్లో ఏదైనా కత్తెరని ఉపయోగించి నీట్గా డిజైన్స్ చేసి ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ అందంగా చూపిస్తారండి. అటువంటి పేపర్ కటింగ్స్ అనేవి బాగా వస్తే కనుక పిల్లలకి అవగాహన అనేది పెరుగుతుందండి. చూడండి ఇటువంటి డిజైన్స్ కూడా చేయొచ్చు అన్నమాట. ఈ రకంగా వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ లెవెల్స్ పెరగాలంటే కనుక మనం చేయవలసింది ఏంటంటే కనుక వాళ్ళకి అవగాహన కల్పించాలి. Next ninth class. ఈ నైన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి డెకరేషన్ చూడండి, decoration, stick puppets, leather puppets. అంటే ఇక్కడ డెకరేషన్ అనేటప్పటికి అలంకరణ చేయడం. అలాగే అలంకరణ తెలుసు కదండి, ఇంటికి ఇంటి ముందు చేసేటువంటి అలంకరణలు. అలాగే స్టిక్ బొమ్మలు, అంటే స్టిక్స్తో అందమైన బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు చేస్తారని అవి. అలాగే తోలు బొమ్మలు, అంటే ఇవన్నీ లెదర్తో కానీ ఒక అట్ట ముక్క మీద కానీ తోలు బొమ్మలు తయారు చేస్తామండి. ఇవన్నీ పిల్లల్లో క్రియేటివిటీ, అంటే అలంకరణలకు సంబంధించి ఇక్కడ ఉదాహరణకే ఇది చెప్పుకుంటాం అన్నమాట. అలాగే ఇక్కడ డిజైన్స్ కూడా ఒక అలంకరణగా కనిపిస్తుందండి. అలాగే ఇంకా చెప్పాలంటే స్టిక్ పపెట్స్ ఇందాక చెప్పాం కదండి, క్రిస్మస్ ఉదాహరణగా చెప్పుకోవడం కానీ, అలాగే రకరకాల డిజైన్స్తో చెప్పుకోవడం కానీ ఇవన్నీ కనిపిస్తుంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు తోలు బొమ్మలు చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఒక రావణాసురుడు క్యారెక్టర్ కనిపిస్తున్నట్టు కానీ, ఒక రామాయణం చూపిస్తున్నట్టు కానీ, ఇలా రకరకాల క్యారెక్టర్స్ని అందంగా చూపిస్తామన్నమాట. ఇది నైన్త్ క్లాస్ కండి. అలాగే ఇప్పుడు టెన్త్ క్లాస్ చూడండి, collage work and glove puppets, అంటే పేపర్స్తో ఏం చేస్తామంటే కనుక కొలేజ్ వర్క్ చేస్తామండి. ఎందుకంటే పేపర్స్తో కొలేజ్ వర్క్ చేయడం అంటే ఇది మామూలు విషయం కాదండి. అందంగా కట్ చేసుకుంటూ నీట్గా తయారు చేస్తూ ఆడ హ్యూమన్ ఫిగర్ని తీసుకురావాలి. అలాగే గ్లౌజ్ పపెట్స్ అనేవి ఏంటంటే కనుక గ్లౌజుల మీద అందమైన బొమ్మలు తయారు చేస్తామన్నమాట. ఇటువంటి అందమైన బొమ్మలు తయారు చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక పిల్లలు చూస్తుండగానే అవి వాటి మీద అవగాహన పెరుగుతుంది. అలాగే పెరగడంతో పాటు వాటిని చూస్తూ నేర్చుకుంటూ ఉంటారన్నమాట. అలా నేర్చుకోవడం వల్ల ఈ హ్యాండ్స్తోనే మన మన చేతుకున్న ఐదు ఏళ్ళతోనే బొమ్మల్ని కథల కింద మూవ్ చేస్తూ చూపించడంతో వాళ్ళు ఉన్నటువంటి అవగాహనతో పాటు క్రియేటివిటీ అనేది పెరుగుతుందండి. ఇలా పెరగడం ద్వారా కొన్ని అర్థ అర్థమయ్యే విషయాలు తెలుసుకుంటారు అన్నమాట. చూడండి, ఈ కొలేజ్ వర్క్ అనేది ఎలా కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఉండేటువంటి కొలేజ్ వర్క్తో పాటు స్టిక్ పపెట్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి గ్లో పపెట్స్ కానీ కనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది, గ్లౌజ్ అనేది చేతికి తొడుక్కునే ఆడించేటువంటి బొమ్మలుగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలా మీరు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని నేర్చుకుంటే కనుక ఈ వీడియో ద్వారా మీరు ఈ నవంబర్ క్రాఫ్ట్ టీచర్స్ ఈ మంత్లో చెప్పవలసినటువంటి పాఠాలు ఏంటనేది మీరు రాసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇలాంటి క్రాఫ్ట్ లెసన్ ప్లాన్స్ మన యూట్యూబ్ ఛానల్లో చాలా అందుబాటులో ఉన్నాయండి. ఇవి చూస్తున్నటువంటి అందరూ బాగా చూసి రాసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే కనుక మీ సపోర్ట్ లేకపోతే నా ఛానల్ అనేది ఎంత ఎదుగుదల ఉండదు. ఇట్లు మీ వైవిఎస్. అలాగే మీకు కావాల్సిన లెసన్ ప్లాన్ల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.